భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా దయగల తండ్రి, మీకు స్తోత్రాలనైనా. మీరు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఇంతవరకు మీ కృపలో మీరు మమ్మల్ని భద్రపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దయమయ వేకున లేచి మీ పాద సన్నిధిలో గడిపే కృపను మా అందరికి మీరు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. నాయనా, రోజుకొక జిల్లా గురించి ప్రార్థన అనేటువంటి ఈ ఉద్యమాన్ని, ప్రార్థన ఉద్యమాన్ని అయా మీరు చక్కగా కొనసాగింపు చేస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. 600 జిల్లాల గురించి ప్రార్థించే ఆధిక్యతను మీరు మాకు అనుగ్రహించారు. ఆ భాగ్యాన్ని మీరు మాకు ప్రసాదించినందుకు మీకు వందనాలు. దయమయ నాయన అయా ఈ ప్రార్థనా ఉద్యమంలో భాగస్థులుగా మీరు మమ్మల్ని చేసినందుకు మీకు వందనాలు. తండ్రి, ఈ దినాన నాకు ఎప్పుడైనా ప్రార్థన అంశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. తండ్రి, మణిపూర్లో గల కామ్జోంగ్ అనే జిల్లా గురించి ప్రార్థించే ఆధిక్యతను మీరు నాకు అనుగ్రహించారు. తండ్రి, ఈ జిల్లాలో ఉన్న 4 మండలాన్ని జ్ఞాపకం చేసుకోండి. 132 గ్రామాలని జ్ఞాపకం చేసుకోండి. ఈ కామ్జోంగ్ అనే జిల్లాను దర్శించండి ప్రభువా. అక్కడున్న ప్రజలందరూ రక్షింపబడినట్లు సహాయం చేయండి. తండ్రి, మీ చిత్తమైతే ఆ 132 గ్రామాల్లో కూడా సంఘం స్థాపించబడినట్లు సహాయం చేయండి ప్రభా. అక్కడున్న అధికారులు, నాయకులు మీ యందు భయభక్తులు కలిగి పరిపాలన చేయడానికి సహాయం చేయండి. తండ్రి, కృప చేయించండి ప్రభా. అదేవిధంగా ఈ ప్రార్థనా ఉద్యమంలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీళ్ళందరి గురించి ప్రార్థిస్తున్నాను. వారి ప్రతి అవసరం మీరు తీర్చండి ప్రభా. ప్రతి అక్కర ప్రభా నాయన మీరు తీర్చమని మిమ్మల్ని బతిలాడుకుంటున్నాం. తండ్రి, మేమందరము కలిసి ప్రభా నాయన ఈ రోజుకొక జిల్లా గురించి ప్రార్థన అనేటువంటి ఈ ఉద్యమంలో, ఒక్క నిమిషం ఒక జిల్లా గురించి అనేటువంటి ఉద్యమంలో పాలు పొందటానికి ఇంకనూ ప్రభా అయా మేము మీ సన్నిధిలో అయా ఈ దేశం గురించి గోజాడినట్లు సహాయం చేయమని దయగల తండ్రి మా అందరి కుటుంబాలను మీ చేతుల్లో సమర్పిస్తూ యేసు నామస్తులు అర్పిస్తూ ఈ విన్నపాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.